హాయ్ ఫ్రెండ్స్, Happy club ID ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఇక్కడ చూడండి. నా అప్లైనర్ ద్వారా నాకు వచ్చిన లింకుని నేను ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. చూడండి, నా upliner Konda Renukamma. Okay, name, mobile number, ఇక్కడ నేము, మొబైల్ నెంబర్, సబ్మిట్. చూడండి, నాకు పాస్వర్డ్, జాయినింగ్ డేటుతో సహా వచ్చింది. ఇక్కడ నేను పాస్వర్డ్ని కాపీ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు సైన్ ఇన్లో పాస్వర్డ్ని ఫ్రెండ్స్, ఇక్కడ నేను రిజిస్ట్రేషన్ అయ్యానుగా. ఇక్కడ నా ఐడి నెంబరు చూడండి, ఇక్కడ నా ఐడి నెంబరు, ఇక్కడ నా పాస్వర్డ్ ఇచ్చేసాను. ఇక్కడ సబ్మిట్ చేస్తున్నాను.
ఇప్పటిదాకా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇప్పుడు యాక్టివేషన్ ఎలా చేసుకోవాలి, ఫండ్లో అమౌంట్ ఎలా పంపించుకోవాలి ఈ వీడియోలో చూపిస్తున్నాను.
ఫ్రెండ్స్, లెఫ్ట్ సైడ్లో ఇక్కడ మూడు లైన్లని టచ్ చేసి ఇక్కడ డాష్ బోర్డ్ ఆప్షన్ కింద ఈఎంఐ డిపాజిట్ ఈ ఆప్షన్ టచ్ చేసి ఇక్కడ Q R code Q R code scan వచ్చింది కదా, దీన్ని ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకొని ఇప్పుడు ఇక్కడ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కస్టమర్ కేర్ నెంబర్, ఈ నెంబర్కు మనము ఇక్కడ అమౌంట్ అమౌంట్ మన ఫోన్పేలోకి వెళ్ళి ఇలా ఇలా ఫోన్పేలోకి వెళ్ళి స్కానర్లోకి వెళ్ళి స్కానర్ దగ్గర ఈ స్కానర్ని పెట్టేసి తర్వాత సబ్మిట్ చేసి అమౌంట్ కొట్టేసి తర్వాత ఇక్కడ అక్కడ తీసిన amount screen shot screen shot screen షాట్లో కొట్టిన అమౌంట్ థౌజండ్, తర్వాత యూపీఐ యూటీఆర్ నెంబరు, తర్వాత ఇక్కడ స్క్రీన్ షాట్ తీసిన స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసిన పిక్కు స్క్రీన్ షాట్ తీసిన పిక్కు నేను డిలీట్ చేశాను, యాక్టివేషన్ చేసుకున్నాను. స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసిన పిక్కు తీసి ఇక్కడ మూడు ఇచ్చేసి సబ్మిట్ కొట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ six two eight four three two seven zero one three slip call number అని ఉంది కదా, ఇక్కడ ఈ నెంబర్కు మీ ఐడి నెంబరు ప్లస్ మీరు పంపించిన అమౌంట్ ఈ నెంబర్ని సేవ్ చేసుకొని వాట్సాప్కు పంపించగలరు. ఇది కస్టమర్ కేర్ నెంబరు. మీకు వెంబడే మీ ఐడిలోకి థౌజండ్ రూపీస్ యాడ్ అయ్యేటట్టు వీళ్ళు పంపించేస్తారు.
పంపించినప్పుడే మనం ఐడి యాక్టివేషన్ చేసుకోవచ్చు.
ఫండ్లోకి వెళ్ళి బై ప్యాకేజ్ ఆప్షన్ ఎంచుకొని ఇక్కడ నా ఐడి నెంబరు, తర్వాత అమౌంట్, ప్యాకేజ్ డీటెయిల్స్, నా ఐడి నెంబర్ కొట్టగానే ఇక్కడ నేమ్ వచ్చింది చూడండి. సబ్మిట్ చేస్తున్నాను చూడండి, your are successfully activation your I D. ఈ విధంగా యాక్టివేషన్ అవుతుంది ఫ్రెండ్స్. తర్వాత చూడండి, ప్యాకేజీ థౌజండ్ డైరెక్ట్ వన్, నా టీము ఇద్దరు ఉన్నారు. జాయినింగ్ డేటు రెండో నెల ఇరవై రెండు తారీఖు, డైరెక్ట్ ఇన్కమ్ ఇది.
కంపెనీలో జాయిన్ అయిన వారు పదిహేను వందల నలభై ఎనిమిది మంది, దాంట్లో యాక్టివేషన్ చేసుకున్న వారు ఆరు వందల ముప్పై ఏడు మంది ఇలా చేసుకుంటున్నారు. కంపెనీ చాలా అద్భుతంగా ఉంది, జెన్యూన్గా ఉంది. త్వరగా జాయిన్ అవ్వండి, ఇన్కమ్ పొందండి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తున్నాను, కాంటాక్ట్ నెంబర్ కింద ఇస్తున్నాను.